ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు TDP పొలిట్buro సమావేశం కాబోతుంది. పార్టీ సంస్థాగత వ్యవహారాలు, సభ్యత్వంపై నేతలు చర్చించనున్నారు. ఫిబ్రవరి నుంచి పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్లేలా కార్యాచరణ రూపొందించనున్నారు. పార్టీ పరంగా tdppolitburo పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
ఎస్ మనీషా, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ పర్యటన ముగించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా విజయవాడలోని గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. అక్కడి నుంచి ఆయన సీఎం చంద్రబాబు నాయుడు కూడా మంగళగిరి సమీపంలోని TDP కేంద్ర పార్టీ కార్యాలయం కూడా చేరుకుంటారు. ఈ రోజు TDP పొలిట్buro సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూడా ఈ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా tdppolitburo సభ్యులు కూడా జరిగే ఈ సమావేశంలో కూడా పాల్గొంటారు. అయితే పార్టీకి సంబంధించిన అంశాలపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూస్తుంటే పార్టీ సంస్థాగత వ్యవహారాలపై కూడా సీఎం చంద్రబాబు నాయుడు పోలిట్ బ్యూరో సభ్యులతో చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే గ్రామ స్థాయి నుంచి పోలిట్ బ్యూరో పోలిట్ బ్యూరో వరకు మార్పులు తప్పు అని చెప్పి ఇప్పటికే ఆ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలిట్ బ్యూరో కూడా కొన్ని మార్పులు చేర్పులు తప్పు అని చెప్పేసి సమాచారము. దీని ఈ మేరకు కూడా TDP అధిష్టానం కూడా కసరత్తు చేస్తూ వస్తుంది. అయితే ఈ రోజు జరిగే పోలిట్ బ్యూరోల మటుకు కొద్దిగా ప్రాధాన్యత సంతరించిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పార్టీ సభ్యత్వం దాదాపు కోటి మంది పైగా TDP పార్టీ సభ్యత్వం తీసుకోవడం పైన కూడా ఒక రికార్డుగా పార్టీ నేతలు చెప్తున్నారు. దీనిపైన కూడా పార్టీ పోలిట్ బ్యూరో కూడా చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే అసెంబ్లీ బడ్జెట్, రాబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశం తర్వాత ఎమ్మెల్యేలు, మంత్రులు మొత్తం కూడా జనంలోకి వెళ్లేలా కూడా ఈ రోజు జరిగే పోలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. పార్టీ అంటే రాబోయే ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచే పార్టీ సంస్థాగతంగా పార్టీ క్షేత్రస్థాయిలో కూడా పూర్తిగా బలోపేతం చేసే దిశగా కూడా ఈ రోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ప్రజల్లోకి వెళ్లేలా కూడా ఈ రోజు పోలిట్ బ్యూరోలో నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. ఎవరెవరు ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్లాలా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు ఎలా తీసుకెళ్లాలా, ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఎలా మనం ముందుకు తీసుకెళ్లాలనే అంశాలపై కూడా పోలిట్ బ్యూరో చర్చించి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. అలాగే తాజా రాజకీయ పరిణామాలు, అలాగే కూటమి ప్రభుత్వాల మధ్యలో ఎలాంటి వ్యవహారాలు ఉన్నాయి, ఎలాంటి మధ్య పొరపచ్చని కూడా ఎలా ముందుకెళ్లారా దానిపై కూడా ఈరోజు జరిగే పోలిట్ బ్యూరోలో చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే పోలిట్ బ్యూరోలో ప్రధానంగా కొత్త వారికి, యువకులకు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. మరి పోలిట్ బ్యూరోలోకి కొత్తగా ఎవరు ఎంట్రీ అవుతారు, ఎవరు అవుట్ అవుతారని చెప్పేసి కూడా చూడాల్సి ఉంటుంది. అలాగే నామినేటెడ్ పోస్టులపై కూడా ఈరోజు జరిగే పోలిట్ బ్యూరోలో కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే జూన్ లోపల కూడా మొత్తం పార్టీకి సంబంధించిన నామినేటెడ్ పోస్టులను కూడా భర్తీ చేస్తామని చెప్పేసి TDP అధినేత చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. మొత్తం పార్టీకి సంబంధించి కూడా పూర్తి అంశాలపైన కూడా ఈరోజు చర్చించే అవకాశం ఉంటుంది. మనీషా.
Thank you Srinivas. తిరుమలలో ఇవాళ